న్యూఢిల్లీ రాజీవ్ గాంధీ స్పోర్ట్స్ కాంప్లెక్స్లో ఏప్రిల్ ఐదు నుంచి ఏడు వరకు జరిగిన పదిహేడవ నేషనల్ ఓపెనింగ్ ఛాంపియన్షిప్ బాక్సింగ్ పోటీలో కంకిపాటి తన్వీర్ ఎనభై కేజీలు పీతల సాగర్ అరవై కేజీల్లో పాల్గొని బంగారు పథకాలు సాధించారు ఈ సందర్భంగా ఇరువురు మీడియాతో మాట్లాడుతూ రాజు ఎన్కేఎం బాక్సింగ్ క్లబ్ బాక్సర్ బుజ్జీ అలియస్ భాస్కర్రావు దగ్గర గత పది సంవత్సరాలుగా బాక్సింగ్లో శిక్షణ తీసుకుని బంగారు పథకాలు సాధించడం చాలా సంతోషంగా ఉందని వారన్నారు నేను ఇక మా కోచ్ బాక్సింగ్ నుంచి ఆఫీ నేను శిక్షణ తీసుకుంటున్నాను ఇక్కడ నేను గత పది సంవత్సరాల నుండి నేర్చుకుంటున్నాను మా గురుగారు శిక్షణ ద్వారా నేను ఈరోజు నేషనల్ గోల్డ్ మెడల్ సాధించాను ఇంకా నేను ఇంటర్నేషనల్ సెలెక్ట్ అయ్యాను దీని ద్వారా నేను ఇంకా బుజ్జిగా కోచింగ్ తీసుకొని ఇంటర్నేషనల్ లో కూడా మెడల్ సాధిస్తానని అనుకుంటున్నాను పేరు తన్వీర్ మీ తన్వీర్ కందిపాటి తన్వీర్ మా గురుగారి పేరు భాస్కర్ రావు బుజ్జి అని కలుస్తారు నేను వైజాగ్ నుంచి నా వరమండల్ గ్రౌండ్లో ప్రాక్టీస్ చేస్తున్నాను గత పది సంవత్సరాల నుంచి బాక్సింగ్ నేను ఈరోజుకి మా గురుగారి శిక్షణ వల్ల నేను నేషనల్స్ కొట్టగలిగాను అండ్ అలాగే నా ద్వారా మా గురువుగారు చేసిన శిక్షణ ద్వారా నేను ఇంకా ఎంతోమంది పిల్లలు ఇంకా అలాగే మమ్మల్ని ఇన్స్పైర్ అయ్యి కొడతారు ఇంకా నేషనల్స్ ఇంకా చాలామంది ఇంకా పిల్లలు ఉన్నారు మా క్లబ్ నుంచి అలాగే మేము ఇలాగ నేషనల్స్ ఇంకా ఇంటర్నేషనల్ కూడా వెళ్ళాలనుకుంటున్నాము ఇంకా ఎక్కువ మెడల్స్ కొడతాము ఇప్పుడు ప్రజెంట్ మీరు నేషనల్ ఏ ఎక్కడ కొట్టారు ఏ రాష్ట్రంలో కొట్టారు ఎక్కడ ఢిల్లీలో కొట్టాము మేము నేషనల్స్ రాజీవ్ గాంధీ స్పోర్ట్స్ కాంప్లెక్స్లోనే అయింది ఇంకా అది ఐదో తారీఖు నుండి ఏడో తారీఖు వరకు జరిగింది అది పదిహేడవ నేషనల్గా అసలు స్టార్ట్ అయింది పదిహేడవ నేషనల్గా అయింది ఇంటర్నేషనల్ టీ నెక్స్ట్ ఇంటర్నేషనల్ అవుట్ ఆఫ్లో పెడతారు డేటు ప్లేస్ ఫిక్స్ చేయలేదు ఇంకా మూడు నెలలు టైం ఇచ్చారు మాకు